Please do subscribe to Prajabheri News Channel.
మరి ఈ అభివృద్ధి చెందిన భారతదేశంలో భారత స్త్రీ ఎక్కడ ఉంది? భారత స్త్రీ పరిస్థితి ఏంది? ఏమన్నా అత్యాచారాలు ఇవాళ తక్కువైనాయా? హత్యలు జరగకుండా ఉంటున్నాయా? ఇవాళ వరకట్న హత్యలు జరుగుతలేవా? భ్రూణ హత్యలు జరుగుతలేవా? ఆడపిల్ల అని తెలుసుకొని కడుపులో ఉండగానే ఆడపిల్లల్ని చంపట్లేదా? మరి ఇంత అభివృద్ధి చెందినటువంటి ఈ దేశంలో ఇలాంటి రుగ్మతలు ఎందుకు ఇంకా రోజు రోజుకు పెచ్చరిల్లుతున్నాయి, ఎక్కువ అవుతున్నాయి? అవునా కదా? నిన్నగాక మొన్న మనం చూసినాం, ఖమ్మంలో ఆల్రెడీ కోటి రూపాయల కట్నం ఇచ్చారు, అదనం కట్నం కావాలని చెప్పేసి వేధిస్తే ఆత్మహత్య చేసుకుంది. ఇంకా లేకపోతే ఆంధ్ర ఆంధ్రలో ఒక జిల్లాలో రెండు సంవత్సరాల నుంచి ఆమెకు తిండి పెట్టకుండా ఏదో అట్లా పడేస్తే అస్థి పంజరంలాగా తయారైపోయి ఆమె మొత్తం చివరికి ఆకలి చావు చచ్చిపోయింది. అంటే ఇంకా మనము ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నాము? ఈ పాలకులు కావచ్చు, ఇవాళ దోపిడీ ఏవై ఎట్లా దోపిడీ స్త్రీలను ఏ రకంగా చేస్తూ ఉన్నారు? ఈ సమాజంలో రెండవ తరగతి పౌరులుగా వెనుకకు నెట్టివేయబడ్డాక కూడా అనేక రకాలైనటువంటి దోపిడీ, అసమానతలు, అవమానాలు ఎన్నో ఇవాళ నేటికి కొనసాగుతూ ఉన్నాయి. అయినా ఇవాళ ప్రభుత్వాలు మాత్రం ఒక రకంగా ఏదో ఇది ఒక గొప్ప దేశము, ఇక్కడ స్త్రీకి చాలా విలువ ఉంది, గౌరవం ఉంది, ఎందరో ప్రతిభతలు నివసించినటువంటి, పుట్టి పెరిగినటువంటి దేశం అని ఇవాళ గప్పాలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అట్లాగే ఇవాళ ఈ దేశంలో సామాజిక పరంగా చూసినట్టయితే ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి ఎనభై మంది.
చాలా మందికి షుగర్లు వచ్చినాయి కదా ఈ కాలంలో. షుగరు, థైరాయిడ్, బీపీ ఇవన్నీ రావడానికి కారణం
ముందుకు తీసుకుపోవడాన్ని, అది గ్రామాలలో కావచ్చు, పట్టణాలలో కావచ్చు.
మరి తెల్ల అన్నం ఎందుకు తింటున్నాం మనం అంటే ప్రభుత్వాలు అవే.